బోధన్ నియోజకవర్గం ఎడపల్లి మండలం తానకాలన్ గ్రామంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా ఇన్చార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ రైతులకు లబ్ధి చేకూర్చడమే ప్రభుత్వ ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డితో పాటు అధికారులు, రైతులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ సెప్టెంబర్
పెద్ద రైతు
సెప్టెంబర్
వీళ్ళందరూ పెద్ద రైతులు ఓ ఫిఫ్టీ సిక్స్టీ ఎకర్స్ వేస్తారు. వీళ్ళంతా బయట అమ్ముకుంటారు.
వచ్చి ఇరవై మూడు వందలు డెబ్బై వేలు దాకా
ఫార్మర్స్ వాడు ఒక్క నిమిషం సన్మానం చేస్తారు. స్పీడ్ ఎక్కువ పెరుగుతుంది.
లేవు సార్.
సన్నాలే మరి నువ్వేనో పెరుగుతుందంటే తెలుసా?
కల్తీ అడ్లు.
నేను గమనించినటువంటి విషయాలు మా జిల్లా పాలమూరు జిల్లా జరుగుతుండగా, ఒకసారి రైతు కాంటా వేసిన తర్వాత, మార్కెట్లో కొనుగోలు చేసిన తర్వాత, అది సొసైటీ అయినా, వివో మహిళా సంఘాలైనా, లేదు పట్టణ ప్రాంతాల మెప్మా ఉన్నా కూడా, కాంటా వేసిన తర్వాత రైతుకు రిసీట్ అనేది కరెక్ట్గా ఇవ్వకుండా చేస్తే, ఆ కొనుగోలు చేసినాక ఆ ధాన్యాన్ని లారీలకు ఎక్కిన తర్వాత, మిల్లుకు పోయిన తర్వాత, గత ప్రభుత్వం చెప్తా ఉన్నారు జరిగినటువంటి, అక్కడ పోయిన తర్వాత, మిల్లుకు పోయిన తర్వాత ఆ మిల్లరు ఐదు శాతం తక్కువ ఉంది, ఐదు శాతం తక్కువ ఉంది, అంటే ఆ యొక్క తేమ శాతం ఎక్కువ ఉన్నది, తూకం తక్కువ ఉన్నది అని చెప్పి ఎనిమిది శాతం పది శాతం తరుగు తీసేవారు క్వింటాల్. అంటే దాని మూలంగా అంటే రైతుకు ఉదాహరణకు ఇప్పుడు చెప్తాను, సన్నాలకు సంబంధించి ఎకరానికి సుమారుగా డెబ్బై వేల రూపాయలు చెప్పింది, పది శాతం అంటే ఏడు వేల రూపాయలు పోతుంది. అంటే అటువంటి నష్టం రైతుకు జరగకుండా మన జిల్లా కలెక్టర్ గారికి ఇతర సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తూకం చేసిన తర్వాత రైతుకు రిసీట్ ఏది ఇస్తామో ఆ రిసీట్ పైన రైతు అమ్మిన ధాన్యం రకము దానిలో నిర్దేశించి రాయడం జరుగుతుంది. సన్నాలు సన్నాలు, దొడ్డు దొడ్డు రాయడం జరుగుతుంది. ఎన్ని క్వింటాలు, ఎన్ని బస్తాలు, బస్తాకు ఎన్ని కిలోలు తూకం చేసినప్పుడు సాధారణంగా కొన్ని చోట్ల నలభై కిలోలు పెడతారు, కొన్ని చోట్ల నలభై ఒక కిలో కిలో పెడతా ఉన్నారు.
ఇక్కడనే ఆ రసీదు తీసుకున్న తర్వాత ఎన్ని బస్తాలు, తూకం ఎంత, ఎన్ని క్వింటాలు, ఏ రేటు ప్రకారం ఎన్ని డబ్బులు వస్తుంది, ఆ విధిగా సంబంధిత కొనుగోలు చేసిన అధికారులు ఎవరైనా సరే దానిపైన ఆ రసీదు ఆ రైతుకు ఇవ్వాలి. ఆ రసీదు ఇచ్చిన తర్వాత రైతు మిల్లర్ దగ్గరికి పోవాల్సిన అవసరం రావద్దు. దాంతో అంటే ఈ ఎనిమిది శాతం పది శాతం కోతలు అనేది ఆ మిల్లర్లు ఆడించినట్టు ఆడాల్సిన అవసరం లేదు. గతంలో కూడా దళాలు కూడా మా దగ్గర చూసుకున్నారు, ఐదు శాతం పది శాతం డబ్బులు దండుకున్నారు. సో కాబట్టి దాన్ని తూచా తప్పకుండా పాటించాలని జిల్లా కలెక్టర్ గారికి అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండవది, నేను ఇంకో విషయం కూడా చెప్పినట్టు కలెక్టర్ గారికి, జిల్లాలో ఐదు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. అంటే క్లర్క్ స్థాయి నుంచి పై స్థాయి ఈ జిల్లాలో ఉన్నటువంటి వరి కొనుగోలు కేంద్రాలు సుమారుగా ఐదు వేల ఆరు వేలు అంటే పది శాతం. ఏ డిపార్ట్మెంట్లో తక్కువ కొంత వెసులుబాటు ఉందో వాళ్ళను సెలెక్ట్ చేసి ప్రతి కొనుగోలు కేంద్రంలో ఒక ప్రభుత్వ అధికారిని అదనంగా నియమించాలి. ఎందుకంటే మార్కెట్ యార్డ్ పడితే మార్కెట్ మండలంలో ఒక పది ఇరవై సెంటర్లు ఉంటాయి, ఆ ఉన్న అధికారులు ఒకరిద్దరు ఉంటారు, అన్ని చూసుకోరు. అట్లాగే ఐకేపీ సంబంధించి కూడా అధికారులు ఆ స్థాయిలో నిష్పత్తి ఉండరు. కాబట్టి ప్రతి సెంటర్లో అధికంగా ఈ యొక్క ప్రతి గౌరవ ప్రభుత్వ ఉద్యోగం నియమించి దీన్ని తూచా తప్పకుండా పాటించే కార్యక్రమం చేయాలి. ఇక్కడ రసీదు వల్ల మళ్ళీ రైతు భరోసా ఆ లెక్క ప్రకారమే రైతు ఖాతాలో ఆ రిసిప్ట్ బ్యాంక్ అకౌంట్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా దాని ప్రకారమే రైతు ఖాతాలో డబ్బులు జమ అవుతుంది. సో ఇది ఒకటి. అందుకే రైతాంగంలో విజ్ఞప్తి ఏంటంటే ఆ ప్రకారం చేసిన తర్వాతనే, ఆ రసీదు ఇచ్చిన తర్వాతనే ఆ యొక్క ధాన్యం బస్తాలు లారీకి ఎత్తాలి. ఆ రిసిప్ట్ ఇవ్వకుండా లారీ కొట్టేసే పని చేయొద్దు. అది రైతులు జాగ్రత్త వైద్య కార్యక్రమం చేయాలి. రెండవది నా విజ్ఞప్తి, ఈ యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్లు కొత్తగా అయినటువంటి వాళ్ళు ఒక్కొక్క సొసైటీకి కొంతమంది డైరెక్టర్ ఉంటారు. మీరు కూడా ఒక్కొక్క చైర్మన్ ఒక్కొక్క డైరెక్టరు విధిగా ఒక్కొక్క సెంటర్కు బాధ్యత తీసుకుని దీంతో పాటుగా ప్రజాప్రతినిధులు ఉంటారు, అట్లాగే రైతు పట్ల ఉన్నటువంటి నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, ఎవరైనా సరే వాళ్ళు కూడా ప్రతి సెంటర్ కైనా ప్రతిరోజు దానిపైన నిఘా ఉంచే కాబట్టి రైతుకు నష్టం జరగకుండా బాధ్యత వహించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అధికారంతో ఆదేశాలు ఇస్తూ గౌరవ పెద్దలు సూర్యుడు గారు చెప్పినట్టుగా ఒక మాట వాస్తవం, పంట మార్పిడి అనేది అవసరం. పంట మార్పిడి చేస్తేనే రైతు ఆ యొక్క పొలానికి సంబంధించినటువంటి ఆ క్వాలిటీ అంటే సారం అనేది పెరిగి దాని ద్వారా ఉత్పత్తి పెరుగుతుంది. ఎప్పుడు ఒకే పంట వేస్తూ ఉంటే దిగుబడి తగ్గిపోతుంది, రైతుకు లాభసాటి కాదు. కాబట్టి ఈ రోజున చెరుకైనా ఇతర పంటలైనా మనం చెప్పినట్టుగా అది మనం పాటిస్తే లాభసాటి ఉంటుంది. కాబట్టి రకరకాల పంటలు ఉన్నాయి. అంతిమంగా రైతుకు ఆదాయం ఎక్కువ రావాలి కాబట్టి ఏమేస్తే ఆదాయం ఎక్కువ వస్తుందో ఆ విధంగా పంట మార్పిడి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారం ఖచ్చితంగా మీరు అమలు చేసే ప్రయత్నం చేస్తాం.
మరి వాస్తవంగా ఈ ఈ సందర్భంలో ఇంకో రెండు ఒక రెండు మాటలు కూడా రెండు నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దానికి నిత్యం కూడా గోబెల్ ప్రచారం అంటారు. అంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి అదే నిజమని నమ్మేట పరిస్థితి ఉంది ఈరోజు. పత్రికలు కావచ్చు, కొన్ని టీవీలు కావచ్చు, కొన్ని పార్టీల సమస్య కావచ్చు, వాస్తవాల్ని తప్పుగా ప్రచారం చేస్తూ రాజకీయ లాభం పొందే ప్రయత్నం చేస్తారు. అందులో ప్రధానంగా ఈ రోజున రైతు భరోసా ఇంకా మాకు రాలేదు అని, ఎందుకు ఇవ్వట్లేదని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే రుణమాఫీ ఇంకా రాలేదు, మొత్తం కాలేదు మాట్లాడుతూ ఉంటారు. వాస్తవంగా రైతు భరోసా ఎందుకు కొంత ఆలస్యమవుతా ఉంది రెండో విడతది అంటే, గత ప్రభుత్వం ప్రజల సొత్తును అడ్డగోలుగా అన్యాక్రాంతంగా గుట్టలకు కట్లకు కోటీశ్వరులు కూడా ఈ యొక్క రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు జరిగిన కార్యక్రమం. అంటే సంబంధిత మంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అవన్నీ సరి చేయాల్సిన అవసరం ఉంది, ఒక కారణం. రెండవది, రైతు రుణమాఫీ మొత్తం ఇవ్వలేని మాట్లాడతారు. ఇప్పటికే పన్నెండు వేల కోట్లు వచ్చింది, ఎందుకు ఇవ్వలేని ప్రశ్నిస్తారు. ఈ సందర్భంగా రైతాంగానికి కూడా వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున అసలు ఈ రైతు భరోసా కానీ రుణమాఫీ కానీ ఈ ఎందుకోసమని ఈ పరిస్థితి వచ్చింది, దీనికి కారకులు ఎవరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీకు లెక్క స్పష్టంగా చెప్తా ఉన్నాను, మరి కాదంటే ఇప్పుడే ప్రశ్నించవచ్చు. గత ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడు అంటే మన ఎమ్మెల్యే ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వము రైతు భరోసా ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చింది.
అదేవిధంగా కలెక్టర్ గారికి, తాహిర్ బిన్ అద్నాన్ గారికి, నాగిరెడ్డి గారికి, మన సబ్ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే నిఖిల్ గారికి, వేదిక పైన ఉన్న మిత్రులకు వచ్చేసినటువంటి జనరల్ గా మంత్రి గారు మా దగ్గర పెద్ద రైతులు ఏ సీజన్ అయినా కానీ ముందే నారు వేస్తారు. నారు వేసి హార్వెస్టింగ్ తొందరగా చేసుకొని ఏదైతే March twenty five twenty seven ఉన్నా కానీ కొందరు వ్యాపారస్తులు వస్తాయి, ఈ మా రెండు మండలం నుంచి పర్చేజ్ చేసుకుంటారు. దాంట్లో ముఖ్యంగా ఈ మండలం నుంచి బహుశా ఒక రెండు గ్రామాలు తప్ప అందరూ ఇచ్చేసారు. ఇది కూడా పెద్ద రైతులు ఇచ్చుకున్నారు, చిన్న రైతులు ఉన్నారు.
సంతోషం. చిన్న రైతులుగా చిన్న రైతులకు కూడా రేపటి వరకు అయిపోతాయి, రేపటి వరకు అయిపోతాయని చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా డబ్బులు కూడా ఇప్పటికీ ఎనభై కోట్లు వచ్చినాయి. ఎందుకంటే మనం వేయింగ్ లై రైస్ మిల్లు పోయిన తర్వాత ఎంటర్ అయితే తప్పనిసరిగా పేమెంట్లు వస్తూ ఉన్నాయి. దాన్ని ఏం దిగులు పడే అవసరం లేదు. అదేవిధంగా బోనస్ కూడా, బోనస్ ఇస్తామన్నాం, ఇస్తాం, ఇచ్చి తీరుతాం. మీరు ఒక్క చిన్న పైస కూడా అనుమానం వద్దు. అదేవిధంగా మీరందరూ మంత్రి గారు కూడా నైన్టీన్ థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్లో షుగర్ ఫ్యాక్టరీ ఉంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇదే షుగర్ ఫ్యాక్టరీ. మా రికవరీ కూడా థర్టీన్ పర్సెంట్ రికవరీ. ఆంధ్రలో nine nine point five ten below లోపల ఉంటాయి. అంటే వన్ పాయింట్కు టెన్ కేజెస్ అవుతా ఉంటాయి. టెన్ కేజెస్ అంటే మూడు వందల ఐదు వందలు గవర్నమెంట్ రేటు. అంటే రెండు మూడు కేజీలు అంటే వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తాయి మాకు అక్కడికి షుగర్ కేన్. అందుకొరకే గత ప్రభుత్వం కేసీఆర్ గారు పెద్ద పెద్ద మాటలు చెప్పి స్వార్థాల కొరకు నడిచే ఫ్యాక్టరీ మేము ప్రభుత్వం తీసుకుంటామని అది తీసుకోకుండా పది సంవత్సరాలు బంద్ పెడితే దాని మీద ఉన్న లోను మనకు రెండు వందల ముప్పై కోట్లకైతే ఆ రెండు వందల ముప్పై కోట్లు కూడా మనం కట్టేశాం. మొన్ననే ప్రభుత్వం క్లియర్ చేశాం. ఒక మీకు కూడా టైం ఉంటే ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ రోజు రైతులందరూ కలిసి వాళ్ళ అభిప్రాయాలు, నేను సైంటిస్టులతో మాట్లాడాను. అరవై టన్నులు రావాలి రైతుకు అయితేనే షుగర్ కేన్ పెడతారు. అరవై టన్నులు అంటే రెండు లక్షల పంట రావాలి. రెండు లక్షలు అంటే హార్వెస్టింగ్ కు ట్రాన్స్పోర్ట్ కు ఎనిమిది వందలు పోను, ముప్పై మూడు వందలు మళ్ళీ ఇరవై ఐదు వందలు బ్యాలెన్స్ ఉంటుంది. దాంట్లో మీ ఖర్చులు నలభై వేలు ఉంటాయా, ఎకరానికి యాభై వేలు ఉంటాయా, అవి ఓను లక్ష రూపాయల వరకు ఉంటాయి. మీరు పంట మార్పిడి ఉండాలి.
ఎప్పటికైనా ఒకటే పంట మంచిది కాదు. మన పెద్దోళ్ళు చేస్తున్నాయి, రెండు సంవత్సరాలు వరి నాటుతుంటే ఆ వరి నాటిన దాంట్లో రెండు సంవత్సరాలు షుగర్ కేన్ చెరుకు కూడా పెడుతుంది. అవన్నీ మనిషి మనం అందరం ఒకటే పని చేయకుండా ఊరికైనా పంటలు పండాలా, మనం గాలికి తిరగాలి. అవన్నీ మర్చిపోయి దయచేసి యువకులు మీ అందరికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నారు. అమెరికాకి వెళ్ళి మన పిల్లలు ఆప్షన్ చేస్తున్నారు, యూకేకి వెళ్ళి బాబు చేస్తున్నారు. ఏంది మరి మనం మంచిగా కష్టపడాలి, విద్యావంతులాగా చైనా లెక్క టెక్నాలజీ నేర్చుకోవాలి. మన పని మీద మనం చేసుకుంటే ఇంత ఏమైనా మనం బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ యువకులకు, మేము ఈ ఏజ్లో ఎన్ని తిరుగుతా ఉన్నాం, వ్యవస్థ చెడగొట్టారు, కనీసం గాడిలో పెడదామని వారు మేము తిరుగుతా ఉన్నాం. మీరు బాగా ఆలోచించండి, మీకేం బాగుంటుంది మన చేతులు మేము ప్రయత్నం చేస్తామని చెప్తూ మరి పెద్దలు ఇప్పటికే టైం బాగా మన రివ్యూ ఉంది కాబట్టి మంత్రి మాట్లాడుతారు.